ఇంత బ్యూటిఫుల్ అని నేను అనుకోలేదు. ఈ అందం నాకే సొంతం.
ఏంటి సత్యనారాయణ గారు, మామిడి పండు తినమనిస్తే వాసన చూసి వదిలేస్తారేంటి? ఈ మామిడి పండుని జ్యూస్ చేసుకుని తాగేయండి, టైం వేస్ట్ చేయొద్దు.
ఓ, అలాగే అలాగే.
<laughs>
ఆ, ఆ, ఓ, వావ్, ఏమి అందం! ఆ, వావ్! ఆ.
నమస్తే సత్యనారాయణ గారు.
రాజశేఖర్, నీకోసమే ఎదురు చూస్తున్నాను.
సార్, మీరు చెప్పినట్టు చేస్తే ఆ నరసరావుపేట బ్రిడ్జ్ కాంట్రాక్ట్ నాకే ఇస్తారుగా?
చూడు శేఖర్, అది నువ్వు అరేంజ్ చేసే ఐటమ్ని బట్టి ఉంటుంది.
ఇప్పుడు ఎలా?
దాని వాల్యూ కాంట్రాక్ట్కి సరిపోతుందా లేదా అని.
అరే సార్, రేపు మీరే చూస్తారుగా ఐటెం ఎలా ఉంటుందో. అది అలాంటి ఇలాంటి ఐటెం కాదు సార్.
సరే పద, చూద్దాం అది ఎంత పెద్ద ఐటము.
అట్లయితే మీరు మా ఇంటికి రావాలి సార్.
అంటే ఏంటి, కొంపదీసి ఇంటికి గాని పిలిచావా ఏంటి?
అవును. అరే సార్, తినే ముందు టేస్ట్ గురించి ఎందుకు, చూసే ముందు తొందర ఎందుకు? ముందు రండి, పదండి సార్, పదండి,
అలాగే పద.
రండి రండి. ఇదే సార్, ఇదే. రండి సార్, రండి, వెళ్ళండి సార్, వెళ్ళండి.
Wow, super item. ఇంత బ్యూటిఫుల్ అని నేను అనుకోలేదు. ఈ అందం నాకే సొంతం.
ఏంటి సత్యనారాయణ గారు, మామిడి పండు తినమనిస్తే వాసన చూసి వదిలేస్తారేంటి?
ఈ మామిడి పండుని జ్యూస్ చేసుకుని తాగేయండి. టైం వేస్ట్ చేయొద్దు.
అలాగే అలాగే.
అబ్బా. ఛీ. అబ్బా. ఏ. ఇలా.
శేఖర్, మళ్ళీ ఏమైంది?
లేదు గీత, మనకు ఆ కాంట్రాక్ట్ వచ్చే విధంగా లేదు.
ఏ, ఎందుకు? అన్నీ బానే చేశాను కదా.
అది చాలా పెద్ద కాంట్రాక్ట్, దానికి మనం ఇచ్చిన రేట్ సరిపోలేదన్నాడు సత్యనారాయణ గారు.
అవునా? అయితే రేపొకసారి ఇంటికి తీసుకురా.
మళ్ళీనా? అది వర్కౌట్ అవ్వదు.
ఈ గీత గీత గీస్తే ఏదైనా వర్కౌట్ అవ్వాల్సిందే. తీసుకురా ఫస్ట్.
సరే గీత.
ఛ! ఈసారి ఏదైనా గట్టిగా ప్లాన్ చేస్తేనే వర్కౌట్ అవుతుంది.
ఎవరు నువ్వు?
శాంతి సార్, పనిచేయడానికి వచ్చాను.
శేఖర్, నేనే ఊర్నుంచి పిలిచాను. పాపం ఈ పిచ్చిదానికి ఎవరూ లేరు. అమ్మా నాన్న బస్ యాక్సిడెంట్లో చనిపోయారు. అనాథ. అందుకే మనకి తోడుగా ఉంటుందని తీసుకొచ్చాను. శాంతి, లోపలికెళ్ళి సార్కి టీ తీసుకురా.
అరే పిచ్చిదానివయ్యావా? నీకు తెలుసుగా కాంట్రాక్ట్ల కోసం పెద్ద పెద్ద ఆఫీసర్ని ఇంటికి పిలిపించి ఏమేం చేశామో. ఇదంతా ఊర్లో తెలిస్తే తలెత్తుకొని తిరగలుగుతామా?
శేఖర్, దాని గురించే కదా తీసుకొచ్చాను. అరే, ఎప్పటి వరకు చిన్న చిన్న కాంట్రాక్టుల మీద బతుకుతాం? కొడితే పెద్ద కాంట్రాక్టే కొట్టాలి, సెటిల్ అయిపోవాలి. అలాంటి కాంట్రాక్ట్ కావాలి అంటే ఒక మాల్ కావాలి కదా. అందుకే దీన్ని తీసుకొచ్చా. కొత్త ఐటమ్ అంటే డిమాండ్ కూడా పెరుగుతుంది కదా.
అయినా అది ఒప్పుకుంటుందా?
అది నా మీద వదిలే శేఖర్. నువ్వు పెద్ద కాంట్రాక్టర్ని చూడు.
పెద్ద కాంట్రాక్టా? ఆ సత్యనారాయణ కాంట్రాక్ట్ చేయి జారనివ్వకూడదు.
సరే, నువ్వెళ్ళి తీసుకురా.
ఇప్పుడు ఎలా సెట్ చేయాలి? రండి సార్, సత్యనారాయణ గారు రండి,
ఆ! ఓ! హ్మ్.
కూర్చోండి సార్, కూర్చోండి కూర్చోండి.
ఆ! ఆ! హ. హ్మ్.
బావున్నారా సత్యనారాయణ గారు?
హ్మ్. చాలా బాగున్నా. శేఖర్, సీత రియల్లీ బ్యూటిఫుల్. కానీ ఒకే ఒక్క రాత్రి కోసం ఇంత పెద్ద కాంట్రాక్టు పాసిబుల్ కాదు.
సత్యనారాయణ గారు, ఈ గీత మీదే. ఒక్క రాత్రి కాకపోతే ఎన్ని రాత్రులైనా ఉండండి, మీ ఇష్టం. ముందు మందు తాగండి సార్.
అరే, పొద్దున్నే మందు ఎవరు తాగుతారు? అయినా ఇది కోట్ల రూపాయల కాంట్రాక్టు.
ఈ టెండర్ మాదే అయితే మీకు మంచి గిఫ్ట్ ఇస్తా.
అవునా? ఏంటా గిఫ్టు? ఆ? హ్మ్. ఆ?
శాంతి, ఒకసారిట్రా.
వస్తున్నానమ్మగారు.
శాంతి, ఈయన మన పెద్ద సారు. నమస్తే పెట్టు.
నమస్కారమండి.
నమస్తే.
నువ్వెళ్ళు, నేనొస్తాను.
ఉమ్.
మీ ఇద్దరూ డ్రింక్ చేస్తూ ఉండండి, నేనొస్తాను.
ఆ! శేఖర్, ఐటెం చాలా ఫ్రెష్‌గా ఉందయ్యా. హ్మ్.
మరి ఏమనుకున్నారు సార్ గీత అంటే?
హ్మ్. ఈ మాల్ నాదైతే కాంట్రాక్ట్ నీదేనయ్యా.
మీరు ఎంజాయ్ చేయండి సార్.
ఆ! <laughs> ఓకే.
శాంతి! శాంతి! ఒకసారిట్రా.
వస్తున్నాను మేడం. చెప్పండి మేడం.
శాంతి, ఈ డ్రింక్ తీసుకో.
డ్రింక్ నాకెందుకు మేడం?
శాంతి, నీది లక్కీ లెగ్. నువ్వు మా ఇంటికొచ్చిన వేళ విశేషం. సత్యనారాయణ గారు మాకు పెద్ద కాంట్రాక్ట్ ఇచ్చారు. అందుకే ఈ డ్రింక్. ట్రీట్ తీసుకో.
డ్రింకెందుకమ్మా? నేనెప్పుడూ దేవుణ్ణి కోరుకుంటాను. అనాథనైన నన్ను చేరదీసి ఇంత బాగా చూసుకుంటున్నారు మీరు. మీరందరూ ఎప్పుడూ చల్లగా ఉండాలి.
నువ్వు మా ఇంట్లో ఉన్నంతవరకు చల్లగా ఉంటావు. ముందు ఈ చల్లటి డ్రింక్ తాగు.
ఉమ్. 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 ఉమ్.
శాంతి, నిద్రొస్తుందా?
ఉమ్. అవునమ్మగారు.
పద, బెడ్రూంలో పడుకుందువు గాని.
ఉమ్. ఉమ్.
కాంట్రాక్ట్ నాకే. సత్యనారాయణ గారు, మీకోసం మీ హీరోయిన్ ఎదురుచూస్తూ ఉంది. మీరెళ్ళి ఎంజాయ్ చెయ్యండి.
ఓకే శేఖర్, రేపు 10 ఆఫీస్కి వచ్చేసాయి.
హ్మ్. హ్మ్, హ్మ్, హ్మ్.
పెండింగ్లో ఉన్న బిల్స్ అన్నీ కన్ఫర్మ్ చేసేస్తాను.
హ్మ్.
ఆ. <laughs>
అరే గీత, ఇదంతా నీకు ఎలా సాధ్యమైంది? హ్మ్.
ఏముంది, డ్రింకులో మత్తుమందు కలిపా.
హ్మ్, హ్మ్.
పిచ్చిదానికేం తెలుసు?
హ్మ్, హ్మ్.
బావుందని తాగి మత్తులో తూలుతుంది.
హ్మ్.
ఈ రాత్రి ఫుల్గా ఎంజాయ్ చేస్తుంది.
హ్మ్. హుహు.
తెల్లారితే ఏం జరిగిందో తెలీదు. తెలిసినా ఎవరికి చెప్పిద్ది?
హ్మ్.
అప్పటి వరకు మన పనైపోయిద్ది.
హ్మ్. హ్మ్. నువ్వు సూపర్ గీత. <laughs>
<laughs>
ఆ? వావ్! వావ్! అదేమి అందం! ఆ!
రండి సార్ కళ్యాణ్ గారు, రండి. ఇదే మా ఇల్లు. మీరు రారనుకున్నాను, వచ్చినందుకు thanks. కూర్చోండి సార్, కూర్చోండి.
నువ్వు రమ్మంటే రాను, టైం వచ్చినప్పుడు కంపల్సరీ వస్తాను. ఇప్పుడు కరెక్ట్ టైం వచ్చింది.
ఏమన్నా తీసుకుంటారా కళ్యాణ్ గారు?
ఐటెం బాగుంటే నీ పని తొందరగా అవుతుందని చెప్తున్నాను.
అదే సార్, మీకు ఖచ్చితంగా నచ్చుద్ది. గీతా, గీతా వచ్చా?
హ్మ్. ఈ ఇంటికి ఓ విశేషం ఉంది సార్. ఎవరైనా మీలాంటి పెద్దవాళ్ళొస్తారా? నైట్ ఇక్కడ పడుకోకుండా వెళ్ళరు. ఇంక కాంట్రాక్ట్ కూడా మాకే ఇస్తారు.
ఓ, ఎంత జాలి హృదయం, ఎంత మర్యాద! నీ మర్యాద చూస్తే ఎవ్వరైనా కాంట్రాక్ట్ ఏంటి ఏదైనా ఇచ్చేయాల్సిందే.
<laughs>
ఎంతోమంది అతిథులకి సేవ చేసినట్టున్నారు.
ముందు ఐటెం చూడండి. శాంతి! శాంతి ఒకసారిట్రా.
ఆ వస్తున్నాను మేడం.
చూడండి సార్, మాల్ ఎలా ఉంది.
ఓ, ముందు నుంచి వెనక నుంచి టోటల్గా.
ఏంటి సార్? ఎలా ఉంది ఐటెం? ఫుల్ నైట్ ఎంజాయ్ చేయొచ్చు. Full cooperation.
Shekhar, ఎందుకో ఇది మన టేస్ట్కి తగింది కాదయ్యా. బ్యాంకాక్ బ్యూటీని చూపిస్తావనుకుంటే బాపు గారి హీరోయిన్ చూపించావేంటి? మనకు కావాల్సింది మాసు.
ఏం పర్వాలేదు సార్. మీ టేస్ట్‌కి తగ్గట్టు నేనున్నానేమో చూడండి. ఈ చీర కట్టు బొట్టు చూసి క్లాస్ అనుకున్నారేమో. మాస్. ఊర మాస్. ఎంతమంది మాస్ సినిమాలు ఆడించారో ఈ థియేటర్లో.
వా, అబ్బా, ఇది ఇప్పుడొచ్చింది లైన్లోకి.
హ్మ్.
నీలాంటి మాసు బాడీకి నాలాంటి పోట్ల గిట్ట తోడైతే
హ్మ్.
అన్నీ 100 రోజుల సినిమాలే.
హ్మ్.
ఇన్నాళ్ళు ఇలాంటి మాసుది నాకు తగలలేదు.
మరింకెందుకు లేటు? తెర తీసి సినిమా ఆడించేయండి.
నీకెంత ధైర్యం, నన్నే కొడతావా?
ఇప్పుడు చెంప పగలగొట్టాను. స్టేషన్కి తీసుకెళ్తే ఎక్కడెక్కడ కొడతానో నాకే తెలవదు.
హా? మీరు
పోలీస్ ఆఫీసర్ రామ్రాజ్, ఒక ఆడదాని వయ్యుండి మరో ఆడదాని జీవితం నాశనం చేస్తావా? ఏంటి మీరు చెప్పినట్టు వింటుందనుకుంటున్నావా? ఆ రోజే నాకు ఫోన్ చేసి కూల్ డ్రింకులో మత్తుమందు కలిపారని చెప్పింది. మిమ్మల్ని రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవాలని ఈ నాటకం ఆడాను. పదండి స్టేషన్కి. పద పదరా పదండి.